రిటైల్ ద్రవ్యోల్బణం, పారిశ్రామిక ఉత్పత్తి గణాంకాలను ప్రభుత్వం విడుదల చేసింది. రిటైల్ ద్రవ్యోల్బణం డిసెంబర్ 2023లో 4 నెలల గరిష్ట స్థాయికి 5.69%కి చేరుకుంది. నవంబర్ 2023లో రిటైల్ ద్రవ్యోల్బణం 5.5%గా ఉంది. పారిశ్రామిక ఉత్పత్తి నవంబర్లో వార్షిక ప్రాతిపదికన 2.4% పెరిగింది. అయితే ఏడాది క్రితం ఇదే నెలలో వృద్ధి రేటు 7.6%గా ఉంది. నేషనల్ స్టాటిస్టికల్ ఆఫీస్ డేటా ప్రకారం ఆహార వస్తువుల రిటైల్ ద్రవ్యోల్బణం డిసెంబర్ నెలలో 9.53%కి పెరిగింది. ఇది అంతకుముందు నెలలో 8.7%, ఏడాది క్రితం ఇదే నెలలో 4.9%గా ఉంది. ద్రవ్య విధాన సమీక్షను పరిగణలోకి తీసుకున్నప్పటి నుంచి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రధానంగా రిటైల్ ద్రవ్యోల్బణాన్ని పరిగణలోకి తీసుకుంటుంది. 2% వైవిధ్యంతో ద్రవ్యోల్బణాన్ని 4% వద్ద ఉంచే బాధ్యత రిజర్వ్ బ్యాంక్పై ఉంది. వినియోగదారుల ధరల సూచిక ఆధారంగా ద్రవ్యోల్బణం నవంబర్ 2023లో 5.55%, డిసెంబర్ 2022లో 5.72%గా ఉంది. ఇదే సమయంలో గతేడాది ఆగస్టులో ద్రవ్యోల్బణం గరిష్ట స్థాయి 6.83%కి చేరుకుంది. నవంబర్ నెలలో తయారీ రంగంలో మందగమనం కారణంగా ఇది 2.4% చొప్పున వృద్ధి చెందింది. అయితే ఏడాది క్రితం ఇదే నెలలో ఇది 7.6%గా పెరిగింది. పారిశ్రామిక ఉత్పత్తి సూచక పరంగా కొలవబడిన ఫ్యాక్టరీ ఉత్పత్తి నవంబర్ 2023లో 2.4% పెరిగింది. నవంబర్ 2023లో తయారీ రంగం ఉత్పత్తి 1.2% పెరగ్గా మైనింగ్ రంగం ఉత్పత్తి 6.8% పెరిగింది. ఈ కాలంలో దేశ విద్యుత్ ఉత్పత్తి 5.8% పెరిగింది. దీంతో పాటు ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మొదటి 8 నెలల్లో దేశ పారిశ్రామిక ఉత్పత్తి 6.4% చొప్పున పెరిగింది. క్రితం ఏడాది ఇదే కాలంలో ఇది 5.6%గా పెరిగింది.